Krishna వందే జగద్గురు. ఓం శ్రీ గురవే నమః. భగవద్గీతలోని అక్షర పరబ్రహ్మ యోగంలో నుంచి ఇరవై ఐదవ శ్లోకము. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాస దక్షిణాయనం తత్ర చాంద్రమాసం జ్యోతిః యోగి ప్రాప్య నివర్తతే. ఈ శ్లోకం యొక్క భావము: యోగి మరణించు ప్రాంతము మేఘామృతమై ఉండిన రాత్రి సమయమైన కృష్ణపక్షము ఐదు రోజులైన దక్షిణాయనము ఆరు నెలల కాలములోనైనా యోగి మరణించిన ఎడల అతడు మోక్షము పొందక జ్ఞాన తేజస్సు కలిగిన వాడై తిరిగి జన్మించును. శ్రీకృష్ణ వందే జగద్గురు. అందరికీ నమస్కారం. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాస దక్షిణాయనం తత్ర చాంద్రమాసం జ్యోతిః.